రెండు వేల పదహారులో మన కార్యక్రమం ప్రారంభమైంది. రెండు వేల పదహారు నుంచి ఇరవై నాలుగు వరకు చూసుకుంటే దీని ప్రాశస్త్యం అనేది ఎంతగా వ్యాపించింది అంటే, ఈరోజు ఈ ఎనిమిదో సంవత్సరంలో sankranthi sambaraalu ఒక సంవత్సరం ఆపుదామా అంటే మనము వీధిలో సమాధానం చెప్పలేమేమో అనే రీతిలో ఉంది. అలాగే మన గ్రామంలోనే కాదు, చుట్టుపక్కల గ్రామాల వారు ఎక్కడెక్కడో ఉన్నవారు కూడా మరి సంక్రాంతి సంబరాలకి ఇక్కడికి రావడం జరుగుతుంది. మరి వాళ్ళ కోసమైనా ఈ కార్యక్రమ నిర్వాహకులు వాళ్ళకి కష్టమైనప్పటికీ కూడా ఇష్టంగా చేస్తున్న ఈ sankranthi sambaraalu. మరి దీన్ని ముఖ్యంగా మన గ్రామీణ ప్రాంతాలలో ఎక్కడో ఈస్ట్ వెస్ట్ గోదావరిలో జరుగుతాయి మన sankranthi sambaraalu ఇంత ఉత్సాహంగా ఉల్లాసంగా. అలాంటిది మన మారుమూల గ్రామమైన panasanandivadaలో జరగడం మన మండలం మన జిల్లాకే నాకు తెలిసి ఇంత ఉత్సాహంగా ఎక్కడ జరిగే పరిస్థితి అనేది ఉండదు. మరి ఇంత చక్కనైనటువంటి కార్యక్రమానికి కష్టాన్ని ఇష్టంగా భావించి చేస్తున్నటువంటి మా యూత్ కుర్ర వాళ్ళందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు మీరు అందరూ తెలియజేయాల్సిన అవసరం అయితే ఉంది.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచే పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పట్టు పరిగిణి కట్టి సుక్కల వరసలు పెట్టి సక్కని ముగ్గులు కట్టి వచ్చేనే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఉరకలు వేసే ఉత్సవమే సంక్రాంతి.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు. కురిసె మంచు జల్లు, తెరిచే పూల కళ్ళు, గొబ్బెమ్మల తలపై పువ్వులు వర్ధిల్లు. పంతాలతో రగిలిన మన రాయలసీమ, అందాలకు సంక్రాంతే చిరునామా. పౌరుషాల వెలివేసిన పండుగ నీవు, ప్రేమలతో ప్రతి గుండెల పెనవేశావు.
తెల తెలవారుతుంటే రాజేసే భోగిమంట, కొత్త అల్లుళ్లతో కోనసీమ మురిసెనంట.
దేశ విదేశాల్లో ఉన్న తెలుగు బిడ్డలంతా ఊరిని తలుచుకొని తన్మయమే చెందెనట.
ఆట పాటలకే పట్టం కట్టి సంతోషాలకే శ్రీకారం చుట్టి తరలి తరలి వచ్చనదిగో సంక్రాంతి.
ప్రేమల చిరునామా రాయలసీమ, అనురాగాల రాగం పాడేనమ్మా. పసిడి కోనసీమ పంట చేల నడుమ పరువాల గోదావరి పారేనమ్మ. పంటలు కానుక ఇచ్చి రైతుల కలలను తీర్చి పల్లెకు సరదా తెచ్చే పండుగ ఈ సంక్రాంతి. పచ్చి పాల జల్లు పచ్చని పొదరిల్లు పైరులతో పల్లెలన్నీ విలసిల్లు. మంచు పూల జల్లు పరిమళాలు జల్లు వేలాది పూల కల్లాపిని జల్లు. ఏరువాక ఎదల మీద పంటలు తీసి సంచార జాతికింత దానం చేసి గోమాత భూమాతల పూజలు చేసి హరిదాసుల కీర్తనలు గానం చేసి.
నల్లని నువ్వులేమో.
వస్తూ ఉంటాను. లైక్ ఈ ఆ, ఈ కాంపిటీషన్స్ కి నచ్చుతాయి. ఎప్పుడు బయటికి రానివి ఓన్లీ ఫెస్టివల్స్ కి మాత్రమే వస్తూ ఉంటాను. సో నచ్చుతూ ఉంటుంది ఊర్లో ఇలాంటివి పెట్టడం. సో అంతే.
సంక్రాంతి మన ఊరు మన పండగ, ఈ విశేషాలని ఏదో మీ మీ భావంతో ఒకసారి మా అందరి కోసం వ్యక్తీకరించాల్సిందిగా కోరుచున్నాం.
వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు జల్లు తెరిచే
అంటే సంక్రాంతి మేము ఈ ఈ సంక్రాంతి సంబరాల కోసమే వస్తాం. మా ఇంట్లో కన్నా, మా ఇంట్లో ఉన్న పండగ కన్నా సంక్రాంతి సంబరాల కోసమే మేము రావాలి. ఈ- ఈ ఊర్లో ఉన్న ఎంటర్టైన్మెంట్ ఏ ఊర్లోనే లేదు, ఏ పల్లెటూరులోనే లేదు. ఈ ఎంటర్టైన్మెంట్ కోసమే వస్తాం మేము, అంతే. Thank.
రంగుల పుట్టిల్లు తెలుగులో గిల్లు, ముగ్గులతో వాకిట విరిసే హరివిల్లు, కురిసె మంచు.